Praise the Lord, praise the Lord. తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, యేసు ప్రభువా వందనం, యేసు ప్రభువా స్తోత్రం, యేసు ప్రభువా ఆరాధన,
తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, యేసు ప్రభువా వందనం, యేసు ప్రభువా స్తోత్రం, యేసు ప్రభువా ఆరాధన,
పవిత్రాత్మ దేవా వందనం,
పవిత్రాత్మ దేవా వందనం,
పవిత్రాత్మ దేవా స్తోత్రం,
పవిత్రాత్మ దేవా స్తోత్రం,
పవిత్రాత్మ దేవా ఆరాధన,
పవిత్రాత్మ దేవా ఆరాధన.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord, Praise the Lord.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నాయకులు ఎలా ఉండాలి, మనము నాయకులతో ఎలా ఉండాలి? ఈనాటి వాక్యాంశం నాయకులు ఎలా ఉండాలి, మనము నాయకులతో ఎలా ఉండాలి. ఇది ఈనాటి వాక్యాంశం. వాక్యమును ప్రారంభించబోయే ముందు మిమ్మందరినీ నేను అడిగే ఒక ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటంటే, ఒక పీఠాధిపతి కానీ ఒక అభిషక్త గురువు కానీ ఈ పవిత్ర అభిషక్త బలిపీఠము దగ్గర దివ్య బలి పూజని సమర్పిస్తూ ఉన్నారు. దివ్య బలి పూజ సమర్పిస్తున్నారు, వాక్యము చెబుతూ ఉన్నారు, లేదా నడి పూజలో అందరూ భక్తిగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. ఈ లోపున ఒక నాయకుడు వచ్చాడు. ఒక నాయకుడు వచ్చాడు. నాయకుడు వచ్చాడు అని అటు పీఠాధిపతి కానీ ఇటు గురువు కానీ దివ్య బలి పూజను మధ్యలోనే ఆపేసి నాయకుడిని వేదిక మీదకు పిలిచి సన్మానము చేసి పంపటం కరెక్టా కాదా? కరెక్టా కాదా? ఎందుకు కరెక్ట్ కాదు? దివ్య బలి పూజ అనేటటువంటిది ఆత్మీయత, ఇది దైవత్వం, ఇది దైవిక కార్యం. నాయకుడు అనేవాడు నరుడు, నరుడుకు కూడా దేవుని ఆశీర్వాదము కావాలి. నరుడు కూడా దివ్య బలి పూజలో పాల్గొనాలి, నరుడు కూడా దేవుని వాక్యమును వినాలి. కాబట్టి మధ్యలో కాకుండా దివ్య బలి పూజ అయిపోయిన తర్వాత వేదిక మీదకు పిలిచి నాలుగు మాటలు చెప్పి ఒక శాలువా వేసి ఒక దండేసి పంపిస్తే అది గౌరవం. Praise the Lord. ఎందుకు ఈ మాట అంటున్నా? ఇటీవల కాలంలో నేను ఒక గ్రామానికి దివ్యబలి పూజ సమర్పించి అయిపోయిన తరువాత కొంతమంది యువకులు వచ్చి అడిగిన ఒక ప్రశ్న, ఫాదర్ గారండి, పీఠాధిపతులు దివ్యబలి పూజ సమర్పిస్తున్నారు, సమర్పిస్తున్న క్రమంలో ఒక నాయకుడు వచ్చారు, ఒక లీడర్ వచ్చారు, వారు వచ్చారు అని చెప్పి దివ్యబలి పూజను ఆపి దివ్యబలి పూజను బ్రేక్ చేసి వేదిక మీదకు పిలిపించి వారిని సన్మానించి గౌరవించి పంపించారు, ఇది కరెక్టేనా అని నన్ను అడిగారు. అప్పుడు దానికి నేను చెప్పిన సమాధానం ఏంటంటే, వారికి దండేయటం కరెక్టే, శాలువా కప్పటం కరెక్టే, కానీ అది దివ్యబలి పూజలో జరగకూడదు. దివ్యబలి పూజ అయిపోయిన తరువాత చివరి ఆశీర్వాదము అందరూ పొందుకున్న తరువాత అప్పుడు వారిని వేదిక మీదకి పిలవచ్చు అని చెప్పటం జరిగింది. ఈ రోజున దేవుని వాక్యము కూడా మనకు బోధిస్తున్నది అదే. మనము అధికారుల ఎడల ఎట్లా ఉండాలి, అధికారులు ఎలా ఉండాలి అనేటటువంటిది. సో చదువుదాం దేవుని వాక్యమును. రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 1వ వచనం. మనము అధికారులతో ఎలా ఉండాలి అనేది వాక్యం చెబుతుంది. దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 1వ వచనం. ఏసయ్యమ్మ, ప్రతి వ్యక్తియు పై అధికారులకు ఏం చేయాలట? మనమందరము అధికారులకు లోబడి అధికారులకు లోబడటం అంటే అధికారులు చెప్పినటువంటి మాటను మనం వినాలి.
ఉండవలెను.
అధికారులు చెప్పేటటువంటి మాట ఏంటి? ఉదాహరణకి ఇంటి పన్ను కట్టండి, తర్వాత నీటి పన్ను కట్టండి, కరెంటు పన్ను కట్టండి, ఇలాంటివి అధికారులు చెప్పే పనులు ఉంటాయి. వాళ్ళు చెప్పిన మాట మనము వినాలి. అధికారులతో మనం ఎలా ఉండాలంటే అధికారులకు విధేయత చూపాలి, అధికారులకు లోబడి ఉండాలి. దేవుని స్తోత్రం. Praise the Lord.
Praise the Lord.
తరువాత ఎందుకు అధికారులకు లోబడి ఉండాలా అంటే, చదవమ్మా.
ఏలైనా దేవుని అనుమతి లేనిదే
దేవుని అనుమతి లేనిదే ఏ అధికారము ఉండదు.
ఏ అధికారము ఉండదు. ఇప్పటి
ఇప్పటి పాలకులు దేవుని చేత పదవుల యందు ఉంచబడిరి.
దేవునిచే
దేవుని స్తోత్రం. Praise the Lord.
Praise the Lord.
దేవుడు లేకుండా అధికారం అనేది లేదు. దేవుడే వాళ్ళకి అధికారాన్ని ఇచ్చాడు. దేవుడే వారిని అధికారులుగా నియమించారు. కాబట్టి దేవుని బిడ్డలారా, అధికారులకు మనం లోబడి ఉండాలి. అధికారులు చెప్పినటువంటి మాట మనం వినాలి అని ఈరోజు వాక్యం పలుకుతుంది. కనుక రెండో వచనం, అధికారులను ఎదురించువాడు
కనుక దేవుని ఆజ్ఞను వ్యతిరేకించినట్లే అట్లు చేయువాడు దండనను తమపై కొని తెచ్చుకొందురు.
దేవుని ఆజ్ఞలను వ్యతిరేకించినట్లే అటుల చేయువాడు తీర్పును తమ పైకి కొని తెచ్చుకొనురు.
కొని తెచ్చుకొందురు.
దేవుని స్తోత్రం. Praise the Lord.
Praise the Lord.
So మనం అధికారులు ఎలా ఉండాలంటే అధికారులకు విధేయత చూపాలి. Praise the Lord.
Praise the Lord.
అధికారుల వరకు ఎందుకులేండి, మన ఊర్లోనే సంఘ పెద్దలు ఉండారు, వాళ్ళని గౌరవిస్తున్నారా? మన ఊర్లోనే ఉపదేశం ఉన్నారు, వాళ్ళని గౌరవిస్తున్నారా? మన ఊర్లోనే విచారణ గురువు ఉన్నారు, వాళ్ళని గౌరవిస్తున్నారా? మన ఊర్లోనే తల్లి తండ్రి ఉన్నారు, వాళ్ళని గౌరవిస్తున్నారా? అధికారుల వరకు వెళ్ళారు. కానీ వాక్యం ఏం పలుకుతుంది? అధికారులను దేవుడే నియమిస్తాడు, అధికారులను దేవుడే ఎన్నుకుంటాడు. దేవుని ఆలోచన, దేవుడి ప్రణాళిక ఏదీ లేకుండా అధికారం అనేది దేవుడు ఎవరికి ఇవ్వడు. మరి ఇవ్వనప్పుడు మరి అధికారులు పిఎం దగ్గర నుండి, సీఎం దగ్గర నుండి, ఎమ్మెల్యే దగ్గర నుండి, ఊళ్ళో ప్రెసిడెంట్ దగ్గర నుండి, సంఘ పెద్దల దగ్గర నుండి వాళ్ళని మనం గౌరవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి అధికారులను మనం ఏం చేయాలి? గౌరవించాలి. కానీ వాళ్ళని ఆరాధన చేయకూడదు. అధికారులను గౌరవించాలి. ఎప్పుడు? దివ్య బలి పూజ అయిపోయిన తర్వాత అధికారులను గౌరవించాలి. ఎప్పుడు? ప్రార్థన అయిపోయిన తరువాత అధికారులను గౌరవించాలి. ఎప్పుడు అంటే ఆత్మీయమైన కార్యం అయిపోయిన తరువాత అధికారులను గౌరవించాల. తాలిబొట్టు కట్టేటప్పుడు కాదు, చివరి ఆశీర్వాదాలు ఇచ్చిన తరువాత. కాబట్టి మనం ఎప్పుడు అధికారులను గౌరవించమని వాక్యం పలుకుతుంది. అందుకే మనము రోమీయులకు రాసిన లేఖలో 13వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. కనుక కనుక అమ్మ ముక్కలు ముక్కలు చదవకుండా నిదానంగా అర్థం వెళుతుంది.
కనుక ఎవరికి
కనుక ఎవరికి చెల్లింపవలసినవి వారికి చెల్లించండి, కప్పములు కట్టవలసిన వారికి కప్పములను, పన్నులు కట్టవలసిన వారికి పన్ను కట్టివేయవలెను.
కప్పములకు పన్నులు కట్టవలసిన వారికి పన్నులు కట్టివేయుడు.
ఎవరికి భయపడవలెనో వారికి భయపడండి. ఎవరిని గౌరవించాలో వారిని. కప్పము కట్టాల్సిన వాడికి కప్పము కట్టాలి, పన్ను కట్టవలసిన వారికి పన్ను కట్టాలి, భయపడాల్సిన వాళ్ళకి భయపడాల, గౌరవించవలసిన వాళ్ళకి గౌరవించాల. దేవుడి.